ప్రప్రథమంగా ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకానికి పరిచయము చేసినది గాబ్రియేలు దూత. మరియ తల్లి వద్దకు వచ్చినప్పుడు తాను జన్మనివ్వబోయేటువంటి శిశువు దేవుని కుమారుడు అని చెబుతూ ఉన్నారు. అదే మళ్ళీ తిరిగి ఆ ప్రభువును అందరికీ చెప్పకపోయినా కొంతమందికైనా తెలియచేసినటువంటి రెండవ వ్యక్తి ఎలిజబెతమ్మ. నా ప్రభుని తల్లి నా వద్దకు వచ్చుట నాకెలాగూ ప్రాప్తించను అని చెప్పడము ద్వారా మరియ తల్లి గర్భములో ఉన్నటువంటిది సాక్షాత్తు దేవుడే అన్నటువంటి సత్యాన్ని ఆమె గుర్తిస్తూ ఉంటుంది. ఇక మూడవ వ్యక్తి బప్తిస్త యోహాను గారు. ఆయన ఏకంగా సాక్ష్యమిస్తూ ఉన్నారు. కనబడినటువంటి లేక తన వద్దకు వచ్చినటువంటి వారికి ప్రభువైన యేసుక్రీస్తును పరిచయం చేస్తూ ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ప్రభువైన యేసును పరిచయం చేసినటువంటి తీరు విభిన్నంగా ఉంటుంది. దేవదూత వచ్చినప్పుడు ఏమో నీవు గర్భము ధరిస్తావు అని చెప్పి ఆ ప్రభువును ఈ లోకానికి తీసుకురావడానికి నీవు ఒక సాధనము అన్నటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. మరియ తల్లికి మాత్రమే అక్కడ పరిచయము చేస్తూ ఉన్నారు. దేవుడు ఈ లోకానికి మనిషిగా రావడానికి నీవే మార్గము అని చెప్పి అక్కడ దేవదూత స్పష్టం చేస్తూ ఉన్నారు. ఎలిజబెతమ్మ పరిచయం చేసినప్పుడు అక్కడ పవిత్రాత్మ పని మనకు కనిపిస్తూ ఉంటుంది, ఆత్మ ప్రేరణ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మరియ తల్లి వందన వచనాలు పలికిందో ఎలిజబెతమ్మతో పాటు ఆమె గర్భములో ఉన్న శిశువు పవిత్ర ఆత్మను పొందుతూ ఉన్నారు. ఆ ప్రేరణ ద్వారానే ఇక్కడ ఎలిజబెతమ్మ మొదటిగా మరియ తల్లికి చెబుతూ ఉంటుంది. ఆ తరువాత అనేక మందికి ఆమె దేవుని తల్లి అన్నటువంటి విషయాన్ని చెప్పి ఉండవచ్చు. అలా కొద్ది మందికి తాను దేవుడుగా మరియ తల్లి గర్భములో ఉన్నటువంటి శిశువును గురించి పరిచయం చేసింది. వీళ్ళిద్దరూ కూడా గర్భములో ఉన్నటువంటి శిశువును గురించి పరిచయం చేస్తే, ఇక మూడవ వ్యక్తి యోహాను గారు ఆ మనిషి ఒక మనిషిగా జీవించేటప్పుడు లేక ఆ దేవుడు ఒక మనిషిగా జీవించేటప్పుడు పరిచయం చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరికంటే విభిన్నమైనటువంటి రీతిలో యోహాను గారు ప్రభువైన యేసును పరిచయం చేస్తూ ఉన్నారు. ఆయన ఏమంటున్నారు? ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల.
దేవుని గొర్రెపిల్లగా ప్రభువైన యేసును పరిచయం చేస్తూ ఉన్నారు. అంటే ఆ పరిచయం చేసినటువంటి విధానములోనే ప్రభువైన యేసు యొక్క ఈ పరిచర్య ఏమిటి, జీవిత లక్ష్యము ఏమిటి అనేది స్పష్టం చేస్తూ ఉన్నారు. ఆ రక్షణ పరిచర్య మనిషిని రక్షిస్తారు, ఆ రక్షించడానికి పాపముల నుంచి వాళ్ళను విముక్తి చేస్తారు అన్నటువంటి విషయాన్ని అక్కడ స్పష్టం చేస్తూ ఉన్నారు. అది బహుశా ప్రభువుకి కూడా అవగాహన రావడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. తన లక్ష్యాన్ని మరచిపోకుండా ఈ లోకములోనికి తాను వచ్చింది పాప పరిహారార్థము. కాబట్టి పాప పరిహార పరిచర్య లేక రక్షణ పరిచర్య తన జీవిత లక్ష్యము అన్నటువంటిది ఇటు ప్రభువుకి అర్థమవుతూ ఉంటుంది, అటు చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంటుంది. గొర్రెపిల్లగా ఎందుకు పరిచయం చేస్తూ ఉన్నారు అంటే మనము నిర్గమకాండము 12వ అధ్యాయములో గమనించినట్లయితే యావే దేవుడు అప్పుడు ఈ పాప పరిహారము కోసము గొర్రె పిల్లలను బలిగా ఇవ్వాలి అని సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అప్పటి నుంచి ఇశ్రాయేలీయులకు పాప పరిహార బలులు అంటూ ఉన్నాయి. అలాగే యూదా కూడా యుద్ధములో మరణించినటువంటి సైనికుల కోసము యాజకులకు కొంత సొమ్మును పంపించి, ఇదిగో వీళ్లలో పాపాలు ఉన్నాయేమో, ఆ పాపాలు పరిహరించడానికి మరి బలులను సమర్పించమని యెరూషలేముకు పంపిస్తూ ఉన్నారు. తద్వారా పాప పరిహార గొర్రెపిల్ల అనేటువంటిది వాళ్ళ అవగాహనలో స్పష్టంగా ఉంది. ఆ అవగాహనను పురస్కరించుకొని ఇక్కడ మానవ పాప పరిహారము చేసేటువంటి గొర్రెపిల్ల, ఈ గొర్రెపిల్ల కూడా బలిగా సమర్పించబడాలి. అంటే ప్రభువు మరణించేటువంటి ఆ మరణాన్ని కూడా సూచిస్తూ ఇక్కడ ఒక గొర్రెపిల్లగా ఈ బప్తిస్త యోహాను గారు ప్రభువైన యేసును పరిచయం చేస్తూ ఉన్నారు. మరి ఆయనకు ఎలా తెలిసింది ఈ విషయము? అనేక మంది తన వద్దకు బాప్తిస్మం పొందడానికి వస్తూ ఉన్నారు, కానీ ఈయనే ఆయన అన్నటువంటి విషయము ఎలా తెలిసింది అంటే మళ్ళీ అక్కడ పవిత్రాత్మ ప్రేరణ కనిపిస్తూ ఉంటుంది. ఎలిజబెతమ్మకు తెలియచేసింది పవిత్రాత్మ, ఎందుకంటే మరియ తల్లి మాట ఆమెలో పవిత్రాత్మను నింపుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ప్రభువైన యేసు బాప్తిస్మాన్ని పొందినప్పుడు జరిగినటువంటిది ఏమిటి? ఆత్మ పావుర రూపములో దిగి వస్తూ ఉంటుంది. అందుకే అంతకు ముందే దేవుడు తనతో చెప్పినట్లుగా యోహాను గారు చెబుతూ ఉన్నారు, నీవు ఎవరిపై ఆత్మ దిగివచ్చి ఉండుటను చూచెదవో ఆయన ఏ పవిత్రాత్మతో జ్ఞానస్నానమును ఇచ్చేవాడు.
కాబట్టి ఆ ఆత్మ దిగి రావటం తాను చూశాడు కాబట్టి, ఆ ఆత్మ ప్రభువుపై యేసుపై దిగివచ్చింది కాబట్టి ఆయనే లోక పాపాలను పరిహరించేటువంటి గొర్రె పిల్లంటే తనను తాను బలిగా సమర్పించుకోబోతున్నారు అన్నటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నారు. మరి ఏ విధముగా కేవలము చనిపోవడం ద్వారా మాత్రమే పాప పరిహారం చేస్తున్నారా అంటే మరొక అంశాన్ని ఆయన అక్కడ బయలుపరుస్తూ ఉన్నారు. అది ఏమిటి అంటే పవిత్రాత్మతో జ్ఞానస్నానము ఇచ్చేటువంటి మనిషి అని. తాను నీటితో జ్ఞానస్నానం ఇస్తూ ఉన్నాడు. దేనికి? ఆయనను మీకు ఎరుకపరచడానికి, ఆయనను మీకు పరిచయం చేయడానికి. ఆయన పరిచయం చేయడానికి ఏనిచ్చేటువంటి జ్ఞాన స్నానానికి అసలు సంబంధం ఏంటి అని మనం అనుకోవచ్చు. ఏమిటి అంటే ప్రభువు మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చాడు కాబట్టి ఆ రక్షణ పొందాలి అంటే పాప పరిహారము కోసము ఇక్కడ మనిషిలో పరివర్తన అనేటువంటిది రావాలి. తమ పాపముల ఎడల పశ్చాత్తాపము అనేటువంటిది కలగాలి. అందుకే బప్తిస్త యోహాను గాని ప్రభువు గాని తమ ప్రసంగాలను ప్రారంభించేటప్పుడు ప్రాథమికంగా చెప్పినటువంటిది హృదయ పరివర్తన చెందండి, దైవరాజ్యము సమీపించింది అని. కాబట్టి ఆ హృదయ పరివర్తన కోసం, ఆ మారు మనస్సు పొందడానికి, తమ జీవితాలలో తప్పులను వదిలి సన్మార్గంలోనికి రావడానికి అక్కడ యోహాను గారు బాప్తిస్మాన్ని ఇస్తూ ఉన్నారు. తద్వారా అసలు పవిత్రుడు ఎవరు అనేటువంటిది మీకు తెలియచేస్తాను. ఆయన ఏం చేస్తారు? పవిత్రాత్మతో మీకు స్నానం చేయిస్తారు. పవిత్రాత్మతో ఎందుకు స్నానం చేయించాలి అంటే మీరు దేవుని బిడ్డలుగా మారుతూ ఉన్నారు. ఆయన ఇచ్చేటువంటి ఆ జ్ఞాన స్నానము ద్వారా, ఆ ఆత్మాభిషేకము ద్వారా తండ్రి యేసు ఏ విధముగా ఏకమై ఉన్నారో మనము యేసు అదే విధముగా ఏకమవుతూ ఉన్నాము. అందుకే గురువు జ్ఞానస్నానం ఇచ్చేటప్పుడు క్రిస్మా తైలముతో మన శిరస్సును అభిషేకిస్తూ చెబుతూ ఉన్నారు, గురువు బోధకుడు రాజునైన క్రీస్తు నాథునితో నీవు నిత్యకాలము ఐక్యమై ఉందువుగాక. కాబట్టి క్రీస్తుతో ఏకత్వాన్ని పొందడానికి ఆయన ఆత్మచేత మనము బాప్తిస్మము పొందుతూ ఉన్నాము. ఆ విధముగా క్రీస్తుతో ఏకమైతే మనము దేవుని బిడ్డలమవుతూ ఉన్నాము. దేవుని బిడ్డలము అయితే మనము వారసులము కూడాను. దైవ వారసత్వాన్ని మనము పుణికి పుచ్చుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ విధముగా బప్తిస్త యోహాను గారు ప్రభువైన యేసును ఈ లోకానికి పరిచయం చేశారు. ఇక నాలుగవ వ్యక్తి మనకు ప్రభువైన యేసును ఈ రోజుల్లో పరిచయం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అదేమిటంటే మాకు తెలియదా, మాకు యేసును గురించి ఇంకెవరు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, ప్రభువైన యేసు ఎవరో మాకు తెలుసు, ఇంకా పరిచయం చేయాల్సిన అవసరం ఏముంది, ఎవరు చేస్తారు అని అనుకోవచ్చు. కానీ దివ్య బలి పూజ జరిగేటువంటి ప్రతిసారి కూడా ఆ గురువు మనకు ప్రభువైన యేసును పరిచయం చేస్తూ ఉన్నారు.
క్రీస్తు శరీర రక్తాలుగా మారినటువంటి అప్పద్రాక్షరసాలను మనకు చూపిస్తూ, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించడవారు, ఆయన విందుకు పిలువబడిన వారు ధన్యులు అని చెప్పి గురువు ఇక్కడ ఉన్నటువంటి అప్పద్రాక్షరసాలు క్రీస్తు శరీర రక్తాలుగా మారిన తరువాత ఇదిగో ఇప్పుడు ప్రభువు ఈ రూపములో ఉన్నారు అని చెప్పి మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. ఆ దేవుడు యేసుగా ఈ లోకములో ఆనాడు జీవిస్తే ఇదిగో ఈనాడు మీ మధ్యన అప్ప రూపములో ఉన్నారు, ద్రాక్షారస రూపములో ఉన్నారు అని గురువు మనందరికీ కూడా పరిచయం చేస్తూ ఉన్నారు. మరి అప్పుడు మనము ఆ ప్రభువును స్వీకరించడానికి సిద్ధం కావాలి. సిద్ధం కావాలి అంటే మనలో పరివర్తన కావాలి. అందుకే మన జవాబులో చెబుతూ ఉంటాము, మీరు నా ఇంట ప్రవేశించడానికి నేను పాత్రుడనో పాత్రురాలనో కాను, కానీ నీవు ఒక మాట పలికితే నా ఆత్మశుద్ధి పొందుతూ ఉంటుంది. అంటే నీ వాక్కు ప్రకారము నేను జీవిస్తాను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాకని మరియ తల్లి తన అంగీకారాన్ని తెలిపారు. అలాగే ఎక్కడ కూడా మనము దివ్య పూజలో ధ్యానించినటువంటి వాక్కు ఉంది, ఆ వాక్కుకు అనుగుణముగా నేను జీవిస్తాను, అప్పుడు నీవు నాలోనికి రావడానికి నాకు యోగ్యత అనేటువంటిది వస్తుంది అని మనము అక్కడ ఒప్పుకుంటూ ఉన్నాము. ఆ తరువాత ఆ దివ్య సత్ప్రసాద రూపంలో ఉన్నటువంటి క్రీస్తును మన జీవితాలలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాము. ఇలా ప్రభువు మనకు పరిచయం చేయబడుతూ ఉంటే మన జీవితాలు ఆయనకు అనుగుణంగా మలచుకోవాల్సినటువంటి అవసరము మనందరిపైన ఉంది. మరి ఇప్పుడు మన వంతు గురువు ఇక్కడ పరిచయం చేసిన తర్వాత ఐదవ వ్యక్తులముగా మనందరం కూడా ప్రభువుని ఇతరులకు పరిచయం చేయాలి. మరి ఎలా పరిచయం చేయాలి అంటే మనమంతా కూడా మన నోటి మాట ద్వారా, మన చేత ద్వారా, మన నడవడి ద్వారా, మన ప్రవర్తన ద్వారా, ఇదిగో నేను క్రీస్తులో జీవిస్తున్నాను, క్రీస్తు నాలో జీవిస్తున్నారు, ఇక్కడే ఉన్నారు క్రీస్తు అని పరిచయం చేయాలి. అందుకే ప్రభువు ఏమంటున్నారు, ఈ అత్యల్పులలో ఎవరికి ఏది చేసినా నాకు చేసినట్లే. కాబట్టి ఈ అల్పులలో ప్రభు ఉన్నారు అంటే అల్పులలో ప్రభు ఉన్నప్పుడు నీలో కూడా ఉన్నారు. సాక్షాత్తు దివ్య సత్ప్రసాదాన్ని అంటే ప్రభు శరీర రక్తాలను స్వీకరించేటప్పుడు ఆయన నీలో కలిసిపోతూ ఉన్నారు. మరి ఆయన ఎలా పరిచయం చేస్తావు లోకానికి? ఒక సైతానులా పరిచయం చేయకూడదు. మన మాటలు చేతలు ప్రభు వాక్కుకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం మనలను సైతానుల్లా పరిచయం చేసుకుంటూ ఉంటాము. అంటే అప్పుడు మనలో ఉన్నటువంటి ప్రభువు ఉండరు, మనలో ఉన్నటువంటి ఆత్మాభిషేకము కనుమరుగైపోతూ ఉంటుంది. మనము సాతాను చేత అభిషేకం చేయబడినటువంటి వ్యక్తులుగా మారేటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. అలా జరగకూడదు.
మనము క్రీస్తు చేత అభిషేకం పొందినటువంటి వాళ్ళము, క్రీస్తు ఆత్మను పొందినటువంటి వాళ్ళము, క్రీస్తుతో ఏకమైనటువంటి వాళ్ళము. కాబట్టి క్రీస్తు నా స్థానంలో ఉంటే ఎలా జీవిస్తారో నేను అలాగే జీవిస్తాను. మనలను చూచిన వాళ్ళు, మన మాటలు విన్నటువంటి వాళ్ళు, మన ప్రవర్తన చూచినటువంటి వాళ్ళు, ఇదిగో క్రీస్తు ఇలాగే ఉంటారు, వీళ్ళు క్రీస్తు అనుచరులు కాబట్టి క్రీస్తు మాదిరిగానే జీవిస్తున్నారు అన్నటువంటి భావనకు గురి అయ్యేటట్లు మన జీవితాలు ఉండాలి. అప్పుడే మనము ఈ క్రీస్తును లోకానికి పరిచయం చేసినటువంటి వాళ్ళం అవుతాము. అందరూ కూడా ఆ మహద్భాగ్యాన్ని పొందేటువంటి అవకాశాన్ని మన ద్వారా వాళ్లకు కల్పిస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ దివ్య పూజలో పాల్గొనేటువంటి మనము ఏ విధముగా క్రీస్తు మనకు పరిచయం చేయబడ్డారు, మరి ఇప్పుడు మనము మన వంతుగా లోకానికి పరిచయం చేసే నేపథ్యంలో అవసరమైనటువంటి జ్ఞానాన్ని, బుద్ధి వికాసాన్ని మనందరికీ ప్రసాదించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.